అమ్మ, ఒకసారి అందరు బయటకు రావాలి. తల్లి, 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 ఒకసారి అందరు బయటకు రండి. మన మడలేశ్వర స్వామి దేవాలయానికి మన జగిత్యాల నియోజకవర్గ MLA గారు సంజయ్ కుమార్ గారు, అలాగే ముప్పాల రామచంద్రరావు గారు వచ్చినందుకు మా చైతన్య రజక సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తూ ఆ మడలేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఉండాలి. శ్రీనివాసాయ మంగళం.
హృదయాస్తు మంగళం. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరే ఏకదంత మహారాజుకి, మడలేశ్వర స్వామికి. ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం అమృతేదాం హుతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగతే వైనం వైనం ప్రణయతి బ్రాహ్మణో ఆయుషే ఉద్ధరేత్. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే ఏతే ఏతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమిధాత్తముత్తరమహర్భవతి సర్వఖ్యాత్యై సర్వశక్త్యై సర్వదేవతీనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనా రోచమానః శోభనః శోభన కళ్యాణః.
మన రజక సంఘ పెద్ద మనిషి దగ్గర, దగ్గర, పెద్ద మనిషి దగ్గర, దగ్గర. మన రజక సంఘ సభ్యులు రండి ఇటు. అలాగే రండి. అందరు రజక సంఘ సభ్యులు రండి ఇక్కడ. సన్మానం సంఘం తరఫున సన్మానం. మిత్రుడు రామచంద్రం గారికి రజక సంఘం తరఫున సన్మానం. మన రవి గారికి, తర్వాత పుట్నూరు మిట్టపల్లి గంగన్న గారికి మా రజక సంఘం తరఫున చిరు సన్మానం.
మడలేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట సందర్భంలో ఆహ్వానించిన రజక సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఆ మడలేశ్వర స్వామి దయ వల్ల ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు పడాలని, చెరువులన్నీ నిండుగా ఉండాలని, మరి ఎట్లయితే చెరువులన్నీ పూడిక తీసి నాలుగు విడతలుగా రాష్ట్రం అంతా బాగా జరిగిందో, మళ్ళీ కూడా ప్రభుత్వాలు సంకల్పించి చెరువులన్నీ కూడా మంచిగా కావాలని చెప్పి పంటలతోటి, పాడి పంటలతోటి కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన ధర్మం చెప్తుంది. సర్వే జనా సుఖినో భవంతు అంటారు. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ సందర్భంలో మడలయ్య స్వామి, మడలేశ్వర స్వామికి నేను కూడా ఈ సందర్భంలో పూజలు చేసుకుంటూ, ఈ ఆలయానికి సంబంధించి కరెంటు విషయంలో సమస్యలని సీనియర్ నాయకులు రమణ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా వారికి, ఇక్కడ పాల్గొన్న వారి కుటుంబ సభ్యుల సోదరికి, ఎంపీటీసీ గారికి, సుశీల్ గారికి, రవిగౌడ్ గారికి, రాజేంద్రరావు గారికి, గౌరవ పెద్దలు రామచంద్రరావు గారికి, సంఘ సభ్యులకు, అదేవిధంగా యువకులు రామచంద్ర గారికి, రవి గారికి, గంగన్నకు అందరికి కూడా పేరు పేరున సంఘ సభ్యులకు, మీ బంధుమిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అయ్యా.
ధన్యవాదాలు సార్, మా రజక సంఘానికి వచ్చినందుకు.